కోనసీమ మన జిల్లా పేరు మార్పులో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వమని చెప్పేసి నెల రోజులు గడువు ఇచ్చారు సార్. ఆ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మాత్రమే ఆ రోజు వేల సంఖ్యలో అమలాపురం వచ్చారు సార్. అయితే కొంతమంది కుట్రదారులు అందులో టాపిక్ డైవర్ట్ చేసి అల్లరి సృష్టించారండి.
మమ్మల్ని అర్ధరాత్రి అరెస్ట్ చేస్తారు సార్. ఇన్వెస్టిగేషన్ అని చెప్పి తీసుకెళ్ళి నా ఫోన్లో అయితే జనసేన గ్రూపులు ఎక్కువ ఉన్నాయి సార్, ఈడు మనకు పనికి వస్తాడు కేసు కట్టేయండి.
అప్పటికప్పుడు అరెస్ట్ చేయరండి
ఇదే సార్.
సార్. దీంట్లో రెండే రెండండి, ఓసీబీసీ అండి, అంతేనండి.
జనసేనకి సంబంధించిన పిల్లలు అయితే
టార్గెట్ ఓసీబీసీ అండి, టార్గెట్
ఓసీబీసీ టార్గెట్గా అరెస్ట్ చేశారు
ఓసీబీసీ
అండి అంతే.
సార్.
అందులో పెట్టేసి
ఫోటోల్లో లేకుండా కూడా, వీడియోలో కూడా లేకుండా కూడా అరెస్ట్ చేశారు సార్.
ఒక మాట అండి, ఒక మాట సార్, మీకు అడ్డేసాను. 300 మంది అరెస్ట్ అయినది కాదు కానీ 300 మంది కుటుంబాలు కూడా
రోడ్డును పడి
రోడ్డున పడ్డామండి.
కోర్టు చుట్టూ ఎన్నిసార్లు తిరిగారంటే కోర్టు గేట్లు కూడా తీనివ్వలేదండి. మా అమ్మగారు నడవడానికి కూడా ఇబ్బంది అండి.
తినాలి సార్.
అలాంటి ఆవిడ అక్కడికి వచ్చి చూస్తానికి వచ్చినా సరే గేట్లు కూడా తీనివ్వలేదండి.
ఇప్పుడు మా అబ్బాయిని
25 తేదీ బండారులంకలో అక్కడ 30 అమల్లో ఉందండి సార్. 20 బండారులంకలో హైవే మీద ధర్నా చేశారు సార్ మా అబ్బాయి. ఆ 25 తేదీ ధర్నా చేసేసి కలెక్టర్ గారు మెమరాండం ఇస్తే ఆ వీడియో ఫోటోలు తీసేసి 24వ తేదీన ఈ గొడవ వల్ల అరెస్ట్ చేశారు సార్. కడపలో జమ్మలమడుగులో అరెస్ట్ చేశారు సార్.
ఒక్క సెల్వర్క్
జమ్మలమడుగులో అరెస్ట్, మన ఒకటో జమ్మలమడుగు అయితే ఇక్కడ 30 ఏళ్ళు అయింది సార్, ఇక్కడే ఉంటున్నాను, ఏదో చిన్న బిజినెస్ చేసుకుంటూ.
కడపలో సార్
అందుకనే నాకు అదే అర్థం కాలేదు. జమ్మలమడుగు నాకు దృష్టిలో ఉంది.
5 రోజుల పాటు నన్ను ఎక్కడ పోలీస్ స్టేషన్ లేకుండా ఐహెచ్ఓ స్కూల్లో పెట్టారండి.
అక్కడి నుంచి తీసుకొచ్చి ఖర్చుల కోసం అక్కడ 30,000 రూపాయలు వసూలు చేశారు సార్.
ఎక్కడ ఎవరికీ తెలియదు సార్.
సార్. ఇందులో ఒకటండి,
అక్కడి నుంచి తీసుకురావడం
మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత 5 రోజులు కనపడకుండా చేశారు సార్.
అరెస్ట్ చేయరని స్టేషన్ తీసుకెళ్ళలేదు సార్.
నేను ఆ తర్వాత హైకోర్టులో వేసాను సార్. ఏది
ఒక స్టేషన్ తీసుకెళ్ళలేదండి.
5 రోజులు స్కూల్లో పెట్టారండి మమ్మల్ని.
5 రోజులు ఒక స్కూల్లో పెట్టండి, మమ్మల్ని
పేరెంట్స్
ఒక స్కూల్లో పెట్టి
అందరినీ లోపడేస్తామని బెదిరించి సెల్ వర్క్ నెట్వర్క్ ద్వారా అండి, అంటే చూడటానికి వెళ్ళిన వాళ్ళు కూడా నెట్వర్క్ ద్వారా అక్కడ అలా చేసే లేరు, అడగలేదండి.
వచ్చి అడిగితే మిమ్మల్ని కూడా లోపలేసేస్తాం, ఎవరు వచ్చి అడిగితే వాళ్ళని లోపలేసేస్తాం.
ఇంకా అలా అరెస్ట్ చేస్తారండి. కేసులే ఒక్కొక్కటి మీద 6 కేసులు అండి, ఒక్కొక్కటి మీద ఒకటి
ఇప్పుడు వరకు అల్లరి చేసిన వాళ్ళు దొరకలేదు సార్. వాళ్ళు అరెస్ట్ చేయలేదు ఇప్పుడు.
సార్ మా బాబుని అరెస్ట్ చేశారు సార్.
కూడా 6 కేసులు.
చేసినప్పుడు మాకు తెలియపరచాలి కదా. మా అబ్బాయికి 2 రోజుల తర్వాత అరెస్ట్ చేసినట్టుగా మర్నాడు మీరు ఆధార్ కార్డును జిరాక్స్లు అవి పట్టుకురమ్మని చెప్పారు సార్.
కొంచెం పక్కన
ఒక్కొక్క కుటుంబం ఏడ్చింది సార్ నిజంగా.
మరి పిల్లోడు ఏమైపోయాడని మాకు ఉంటుంది కదా సార్. 3 months sir కోర్టుల చుట్టూరు స్టేషన్ చుట్టూరు తిప్పారు సార్. స్టేషన్ అంటే ఏంటో తెలియని ఆడోళ్ళని, ఇంట్లో బయటికి రాని ఆడోళ్ళని జైలు చుట్టూరు, central jail sir, central jail చుట్టూ మా పిల్లోడు సెంట్రల్ జైల్లో ఉంటే మాకు ఎంత బాధ ఉంటుంది సార్.
ఆడవాళ్ళు అవునండి.
ఎంత అంటే నరకం అనుభవించాం 3 months sir. ఈ విషయం అయి మీరు చాలా అప్పుడు అనుకున్నాం మేము ఇలా జనవాహిని కానీ ఇలాగ మీకు ఎప్పుడు చెప్పాలా అని ఎదురు చూసి ఇప్పుడు చెప్తున్నాం సార్.
కానీ తల్లి, ఈ తల్లుల రోద మాత్రం మేము లోపల ఉండి మేము తప్పు చేయలేదని ఇదిగా ఉన్నామండి. ఎప్పటికైనా రిలీజ్ అయిపోతామండి. కానీ మా తల్లుల్ని తండ్రుల్ని ఇబ్బంది పెట్టారు చూసారండి. ఆ లాయర్ దగ్గర తిరగడం, కోర్టు దగ్గర తిరగడం, ఈ ఇబ్బంది నిజంగా జీవితంలో ఎవరో చూడలేదు సార్.
కోర్టులు అంటే ఏంటో తెలియదు సార్ మాకు. పోలీస్ స్టేషన్లు అంటే ఏంటో తెలియని వాళ్ళని తిప్పారు.
మొత్తం 6 కేసులు పెట్టారు సార్.
6 కేసులు అండి.
అందులో 2 SC ST sir. మా అబ్బాయిని 5 రోజులు చూపించకపోతే నేను ఏవిఎస్ కార్పొరేషన్ హైకోర్టులో వేసాను సార్.
25
హైకోర్టులో వేసానని చెప్పేసి ఎంత దారుణంగా మళ్ళీ ప్రవర్తించారంటే పోలీసులు, ఇంత రాక్షస, ఇంత కన్నీరు ముఖ్యమంత్రిని చూడలేదు సార్.
రేపు రిలీజ్ అవుతాం అనుకున్నాం సార్ మామూలుగా
నేను కూడా ఎంతో మంది జలగ వెంగళరావు గారి దగ్గర నుంచి నేను ఎంతో మందిని ముఖ్యమంత్రిని చూశాను, కానీ ఇంత
పిల్లలకి ఏమన్నా పెట్టనివ్వలేదు కూడా సార్. పిల్లలకి
సార్.
దుర్మార్గుని చూడలేదు సార్.
ఇది ఒక రాజు
వీళ్ళందరినీ కూడా తీసుకెళ్లి ఎంత నరకాన్ని చూపించారంటే అండి, బాత్రూములు కడిపించారండి సెంట్రల్ జైల్లో, బాత్రూములు కడిపించారు వీళ్ళని.
విషయం సార్. ఫస్ట్ ఒక కేసు పెట్టారండి, లోపలికి వెళ్ళిన తర్వాత రిలీజ్ అయిపోతాం రేపు అనగా మళ్ళీ
బెయిల్ వస్తుంది అనగా ఇంకో కేసు,
ఇంకో కేసు అండి.
ఇంకో కేసు అండి, మళ్ళీ బెయిల్ అయిపోయింది, రిలీజ్ కదా అలాగా మళ్ళీ ఇంకో
అలాగా 6 కేసులు సార్ అలా లైన్గా వేసారు.
ఇంకో 2 కేసులు.
కేసు,
ఎస్ఐ టైం
అలా
అలా 6 కేసులు పెట్టారు సార్ ఒక్కొక్కరి మీద.
వేయలేదు సార్ ఒక కేసు కూడా.
3 నెలల నరకం చూసాం పాపం.
హైకోర్టులో నువ్వే పిటిషన్ వేస్తావా అని చెప్పేసి నాకు పోలీసులు బెదిరించారు సార్.
లోపల ఉన్న
బెదిరించారు సార్,
అన్లు తీసుకొని ఈ అబ్బాయిని అయితే 15 మంది పోలీసులు రివాల్వర్ పెట్టి లాక్కొచ్చేసారు సార్
బెదిరించారు.
కేసు ఫైల్ అవ్వకుండానే కొట్టారు సార్ అక్కడ కొంతమందిని అవుతారు.
జమ్మలమడుగు నుంచి. మేము ఎంత ఖర్చు, 4 లక్షల రూపాయలు ఖర్చు అయింది సార్ బయటికి తీసుకురావడానికి.
అప్పుడు నాకు వచ్చిన 15,000 జీతం నెల నెల 10,000 కట్టుకుని అప్పు తీర్చుకుంటున్నాను సార్. ఈ రోజు నేను ఎంతోమందికి ఉద్యోగాలు కలిపి 5 నెలల పాటు రోడ్ల మీద తిరుగుతున్నారు సార్
ఇవాళకి
జాబులు అండి చాలా మంది
వాళ్ళు.
జాబులు
జాబులు పోయినాయండి.
ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు.
నాకు పాస్పోర్ట్ రాలేదు సార్, బయటకు వెళ్తాను కూడా నాకు పాస్పోర్ట్ రాలేదండి
మా పిల్లలు చదువుకునే పిల్లలు సార్, వాళ్ళ భవిష్యత్తు పాడైపోయింది.
ఆ కేసు వల్ల.
ఆ కృష్ణారెడ్డికి ఏ అధికారం ఉంది సార్?
ఇప్పుడు
ఇన్వెస్టిగేషన్లో వచ్చాడండి ఆ రోజు, ఇన్వెస్టిగేషన్కి వచ్చాడు సార్ కృష్ణారెడ్డి. ఇన్వెస్టిగేషన్ కోర్టు ఏ అధికారం లేదు సార్.
వాళ్ళు కూడా వచ్చి మమ్మల్ని మా మీద దాడి చేశారు సార్.
ఎవరైనా
వాళ్ళు కొట్టారు సార్ మమ్మల్ని. మన ఎమ్మెల్యే కొడుకు కానీ వీళ్ళందరూ వచ్చి లోపలికి ఇన్వెస్టిగేషన్ సార్. మనం వాళ్ళ పేరు
పోలీసులు అయితే సార్
కానీ
చెప్పు, వీళ్ళ
కులపరంగా చాలా
మా
పేరు చెప్పు, అక్కడ
వేధించారండి.
అమలాపురంలో ఏ పెద్ద మనుషులు కూడా పట్టించుకోలేదు సార్.
లేని వారిని పేర్లు కూడా చెప్పమని మమ్మల్ని ఇబ్బంది పెట్టారు సార్.
అంటే మేము దొరికేసాం అనుకోండి,
ఒకరోజు కోర్టుకు తీసుకొచ్చారు సార్ 80 మందిని, మొత్తం తాళాలు వేసేసి పిల్లల్ని కూడా చూపించలేదు సార్.
సంఖ్యలు వేస్తారండి మాకు ఏకంగా, సంఖ్యలు వేసారండి.
ఎంత బాధ వేసిందంటే సార్, నిజంగా ఆ రోజు చూసిన సిచ్యువేషన్ అయితే ఎంత భయంకరంగా ఉందంటే, చంటి పిల్లలు సార్ నానా నానా అని ఏడుతుంటే తలుపులు తీయలేదు సార్ ఈ డిపార్ట్మెంట్.
మేమేమో మర్డర్లు చేసినట్టు. కోర్టుకు కూడా అమలాపురం తీసుకొస్తున్నారా రాజమండ్రి తీసుకెళ్తున్నారా అని బయటకు వచ్చేదాకా మాకు కూడా తెలియదు.
మొత్తం డిపార్ట్మెంట్ అంతా పార్టీకి కుక్కల్లా పనిచేస్తున్నారు.
అమలాపురం అని చెప్పడం అండి రాజమండ్రి తీసుకెళ్ళిపోవడం, రాజమండ్రి అని చెప్పడం అమలాపురం తీసుకురావడం,
ఎక్కడికి తీసుకొస్తే పిల్లల్ని చూడాలా అని అక్కడ పరుగులు పెడితే అక్కడ చూపించేవారు కాదు సార్. చాలా అన్యాయం వాళ్ళు చేసింది ఏంటి, చూడటానికి వెళ్ళారో మరి ఏం చేశారో అన్నది వీడియోల్లో లేకపోయినా కూడా మా అబ్బాయిని అరెస్ట్ చేశారు సార్.
ఇదంతా కూడా
నేనైతే లొకేషన్లోనే లేను సార్.
సార్. ఇది ఇప్పుడు కామన్గా
కేవలం జనసేన గ్రూపులు నా వాట్సాప్ గ్రూపులో ఉన్నాయని నువ్వు మెయిన్ రా లోపలేసాను కేసు
క్రాంతి
కొంతమంది వైసీపీ కార్యకర్తలు అరెస్ట్ అయినా సరే వాళ్ళ పేరు వైసీపీ అని రాయడు, జనసేన, టీడీపీ లేదా బీజేపీ వాళ్ళ పేరు
కట్టాను, వాళ్ళని జనసేన అని రాసాడు.
ఓసీయా బీసీయా, ఓసీలో కాపులా లేదంటే
రాసి పెట్టేసి.
కాపులు అంటే చాలు సార్ లోపలేసి కొట్టేయడమే.
చెట్టి బలిజలా, కాపు అంటే ఇంకా ఆల్మోస్ట్ ఫిక్స్ అండి కేసు అండి అది. ఇప్పుడు నేను కాపు అనుకోండి, నాకు కాపు అని రాసుకున్నారండి, అడిగినండి ఇంకొక ఆర్గ్యుమెంట్ లేదండి. కానిస్టేబుల్ కూడా మేము కాపు అని చెప్పినందుకు రాశారు సార్ అని అడిగితే కొట్టారండి.
ఎంత దారుణం సార్. ఏంటి సార్ 23 ఏళ్ళ పిల్లలు డిగ్రీలు చదివే
పిల్లల్ని కొట్టి పంపించారు సార్
మమ్మల్ని గాల్లో
పిల్లలు
కేసులు.
అలాంటి కాళ్ళ మీద అయ్యి కొట్టారు సార్, చాలా దారుణంగా కొట్టారు.
లోపలేసేసి ఈ మా అబ్బాయి
కాళ్ళ మీద, పాదాల మీద అయ్యి కొట్టారు.
కానిస్టేబుల్ని మేము కాపు సార్ అని చెప్పి, కాపు అని చెప్పిన తర్వాత కేసు రాస్తే, సార్ మేము కాపు అండి కానీ తప్పు ఏం చేయలేదండి అంటే అక్కడ కూర్చోండి అన్నారండి. కూర్చున్నారండి అంతే. అలా అంటే కాపుల పిల్లలు అయితే ఉద్యోగం చేస్తారు సార్ దాంట్లోని
ఇప్పుడు కాపుల పిల్లలనే కాదు సార్, బ్రాహ్మిన్స్, కంసాళ్ళు, కౌంట్ల పిల్లలు, ముస్లిమ్స్
ముస్లిమ్స్లు అందరూ
క్షత్రియులు
అందరినీ, క్షత్రియుల్ని
అందరూ క్షత్రియులు అందరూ ఉన్నారండి.
అందరూ ఉన్నారు.
అందరినీ అరెస్ట్ చేశారు సార్.
మా అబ్బాయి ఆర్ఎస్ఎస్ కార్యకర్త సార్. ఆ కే బాలరాజు గారు అన్నాడంట, నిన్ను మీద కోటా చట్టం అరెస్ట్ చేసి కోటా చట్టం నేను బుక్ చేసేసి తీహార్ జైలు పంపించేస్తాను అని మాట్లాడారు.
చాలా దారుణంగా జరిగింది.
అప్పుడు నేను హైకోర్టులో ఏబిఎస్ కార్పొరేషన్లో వేసాను సార్. అప్పటికప్పుడు నేను వెళ్ళి అందరూ గోల, పిల్లలు అందరూ, మా ఆవిడ అంది గోల ఏంటి ఇది,
సార్ ప్రూఫ్స్ ఉంటేనే కదా ఎవరినైనా అరెస్ట్ చేయాలి. ప్రూఫ్స్ లేకుండా తీసుకెళ్ళిపోయి పిల్లల్ని లోన పెట్టేసండి చెప్పకుండా,
ఒకరు కొట్టలేదు సార్, మేము ఒకరు కొట్టలేదండి, రాలేదు సార్
ప్రతి ఫోన్ చేశారు సార్.
తల్లి తండ్రి. నిజంగా
అయినా సరే అరెస్ట్ చేశారు.
రోడ్ల మీద వెళ్ళే వాళ్ళు బళ్ళు ఆపేసి
ఇంట్లోంచి బయటికి రాని తల్లి తండ్రులండి కోర్టుల చుట్టూరు,
నడుచుకుంటూ వెళ్ళిన వాళ్ళు కూడా అరెస్ట్ చేశారండి.
ఫోన్లు లాక్కోవడం, ఫోన్లు చెక్
స్టేషన్ చుట్టూరు
ఫోన్లు చేశారు,
చేయడం,
3 నెలలు నరకం అనుభవించామండి.
ఇప్పుడు దాకా ఇవ్వలేదు సార్. 300 ఫోన్లు ఇప్పుడు వరకు ఇవ్వలేదు సార్ ఎవరికి.
మీకు నచ్చిన పేరు పెట్టుకున్నారు, పెట్టుకుంటే పెట్టుకోండి, మాకెందుకు?
పెట్టుకుంటే పెట్టుకున్నారండి. కానీ 30 రోజులు మీకు ఏమైనా మద్దతే, మీకు నచ్చకపోతే మద్దతు తెలపమని లెటర్లు ఇమ్మన్నారండి. ఎందుకు చెప్పారు సార్ మళ్ళీ?
ఎంత దారుణం సార్.
ఇమ్మన్నారండి. ఇవ్వడానికి వెళ్ళామండి, ఇవ్వడానికి వెళ్ళాం సార్, ఇమ్మన్నారు, ఇవ్వడానికి వెళ్ళామండి. వెళ్ళినప్పుడు ఎవరు వచ్చారో ఏం చేయాలో తెలియదండి. కానీ బలైపోయింది, మేము బలైపోయాం, మేము బలైపోయాం. అది రమ్మన్నారు ఎవరు
నిజంగా చేసిన వాళ్ళు ఎవరు లేరు సార్ అందులో.
ఇప్పుడు చిన్న
నిజంగా
300 మంది మేము కూడా అమాయకులమే వెళ్ళాం.
పిల్లలు కూడా అంటించేస్తారా సార్ వెళ్ళి?
అమాయకులండి.
కొంతమంది అయితే చూడడానికి వెళ్ళారు, కొంతమంది లొకేషన్కి వెళ్ళలేదు.
లోపల ఒక అతను వచ్చారు సార్.
కేవలం వాట్సాప్ గ్రూప్లోనే అవన్నీ తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు సార్.
ఆ నీళ్లు పడక కాకినాడ రాజమండ్రిలో ఈ కిడ్నీలు దెబ్బతిన్నాయి సార్. మళ్ళీ నేను హాస్పిటల్కి పోయి చూపించేసి బోరు డబ్బు ఖర్చు పెట్టవలసి వచ్చింది సార్. చిన్న వ్యాపారం శారీస్ బిజినెస్ అక్కడ
నష్టపోయారు సార్, పిల్లలు అందరూ
రాజకీయాన్ని
తయారైనట్టు ఇక్కడ తెచ్చాను.
నష్టపోయారు.
ప్రజల మీద వదలకూడదు కదా సార్ ఇదంతా.
చదువులు అండి, ఎస్టీ ఎస్టీ కేసులు అంటే ఇప్పుడు రేపు జాబులు రావద్దా వాళ్ళకి?
2 కేసులు సార్, ఎస్సీ ఎస్టీ 2 కేసులు అండి.
ఇంకా 2 కేసులు సార్.
అంటే అటెంప్ట్ మర్డర్ 3 అండి.
మీరు ఏం
మూడండి
ఒకటేమో వేరేదేదో పెట్టారండి,
చేస్తారో తెలియదు సార్.
పిస్టల్ లాంటివి పోయినారు, మేము అంటించేస్తాం.
పిస్టల్ అంటే అడ్డుపోయినట్టండి. మొత్తం 7 కేసులకి అయితే మొత్తం మీద లోకల్లో ఎవరు అడిగాను మొత్తం మీద ఒక కేసు అయితే కొట్టించారండి. 6 కేసులు ఫిక్స్ అయినాయండి.
ఆ ఏడో కేసు ఏంటంటే గన్స్ కాలిపోయినాయి సార్.
కాలిపోయినండి, అది ఆపారండి, అది క్యాన్సిల్ కొట్టారు.
హైకోర్టు జడ్జి గారు అడిగారంట, ఇది కాలిపోయిన గన్స్ ఆ ఎఫెన్స్ కి దానికి మీరు ఎలా పెడతారు, మొత్తం గొడవకు అన్నింటికి ఒక కేసు ఉంటుంది, సపరేట్ గా దానికి ఎలా మీరు పెడతారని చెప్పేసి ఆయన వాదిస్తే అది క్యాన్సిల్ చేసేసారు సార్. 6 కేసులు పెట్టారు సార్ మొత్తం.
చదువుకున్న వాళ్ళు, జాబ్లు ఉన్న వాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా మంది ఉన్నారు.
పిల్లలు భవిష్యత్తు అంతా పాడైపోయింది సార్.
లైఫ్ మొత్తం అందరికి ఇదైపోయింది సార్. వచ్చిన తర్వాత 3 నెలలండి, 90 రోజులు.
పిల్లలు ఇప్పుడు గవర్నమెంట్ టెస్టులు ఏమన్నా రాసుకోవాలన్నా రాసుకోలేకపోతున్నారు.
90 రోజుల్లో ఎప్పుడు బెయిల్ వచ్చినా ఇంకో కేసు కడతారు ఉన్నారండి.
రానివ్వలేదు, 90 రోజుల వరకు బయటకు రానివ్వలేదు సార్.
ఇప్పుడు
బెయిల్ అయిపోయిందండి, ఇంకో
అప్పుడు
బెయిల్ ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు సార్.
కేసు కడతాం.
సార్ ఇంకొకటి సార్, కేసులు కొట్టేసామని
ఇప్పుడు అందరూ వస్తారు బయటికి. 30 రోజుల్లో బెయిల్ అయిందండి.
మాకు
కొంతమంది వ్యక్తులు సీఎం గారికి షాల్ కప్పి కేసులు కొట్టేసామని చెప్పేసి పబ్లిసిటీ చేసుకున్నారు సార్. సోషల్ మీడియాలో
ఇప్పుడు వరకు దాని మీద ఎలాంటిది
ఇప్పుడు దాకా
పెట్టారు.
4 నెలలు అయింది సార్ వచ్చి
4 నెలలు అయింది, సంవత్సరం అయిపోయింది అప్పుడు ఇది అయిపోయింది.
ఇప్పుడు వచ్చి కేసులు కొట్టలేదు, సెల్ ఫోన్లు ఇవ్వలేదు. ఇప్పుడు మా అబ్బాయిది ఫ్లెక్స్ డిజైనింగ్ వర్క్ గిఫ్ట్స్ అయ్యింది. ఇప్పుడు ఫోన్ మీదే అంతా జరుగుతుంది అండి వాడి వ్యాపారం అంతా. ఫోన్లు వాళ్ళ దగ్గర పెట్టేసుకుని సార్. ఇప్పుడు వచ్చాడు 3 మంత్స్కి వచ్చిన పిల్లోడు వ్యాపారం ఎలా చూసుకోవాలండి?
మొబైల్స్ ఇంక ఇవ్వలేదు సార్ మీకు, ఇంకా ఇవ్వలేదు.
పిల్లోడు బ్రెయిన్ కూడా కొంచెం ఇదయ్యిందండి, ఎందుకంటే మానసికంగా కృంగిపోయాడు, జైల్లో ఉన్నాడు. ఎప్పుడు ఏమీ తెలియని పిల్లలు, తల్లిదండ్రులండి, ప్రతి తల్లి ఏడ్చిందండి కోర్టుల దగ్గర సార్. ఎంత మీకు చెప్పినా తీరదు సార్. జైలు అంటే తెలియదు సార్, కోర్టులు అంటే తెలియదు.
వైసీపీ అంతా ఇదే అమలాపురానికి శ్రీకారం చుట్టాలి సార్ మేము ఈసారి.
అలాంటిది మమ్మల్ని కోర్టు చుట్టూరు తిప్పారు సార్. ఇంకా చెప్పాలంటే ఇద్దరు లాయర్లు ఉన్నారండి, రూపాయి తీసుకోకుండా చేశారండి. నిజంగా మంచి వ్యక్తులండి, మంచి
చాలా మంది చేశారు,
ఈ
వ్యక్తులు
చాలా మంది
జిల్లా
వాళ్ళు.
15,000
ఇన్ఛార్జిగా ఉన్న రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారు వచ్చినప్పుడల్లా ఏదో మళ్ళీ ఇక్కడ ఏదో ఒక కొత్త సిచ్యువేషన్ అంటే ఊరించి వెళ్ళిపోతున్నాడు,
బుజ్జగించడాలు, ఏదో బుజ్జగించండి. ఊరించి వెళ్ళిపోతున్నాను,
కేసులు కొట్టేస్తాం, కేసులు కొట్టేస్తాం.
వెళ్ళిపోయింది కేసులు కొట్టేస్తాం, మీరేం భయపడద్దు, మాకు ఎవరి మీద ఏమీ లేదు.
కొట్టేసామండి అన్నట్టు అంటారు. పేపర్ స్టేట్మెంట్
మా మాలో వాళ్ళేనండి సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేసుకున్నారు సార్, కేసులు కొట్టించేసామని.
పరిధిలో ఏమీ లేకపోతే
ఎక్కడ కొట్టించారు సార్? కేసులు ఏం కొట్టించలేదు, కేసులు కొట్టించలేదు.
పేపర్ స్టేట్మెంట్ లేదండి మాకు వెళ్ళాక.
చదువుకుని పిల్లల భవిష్యత్తు అంతా పాడు చేశారు సార్.
ఎంతో మంది విదేశాలకు వెళ్ళవలసిన వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు సార్.
ఇప్పుడు గవర్నమెంట్ టెస్ట్ రాసుకోవాలని అంటే ఇప్పుడు లేదు. పిల్లలు చదువుకుని పిల్లలు సార్, పోనీ ఏమన్నా పెద్ద పెద్ద వాళ్ళని అరెస్ట్ చేసి లోన్ పెట్టారా? ఎవరిని వెళ్ళి కాళ్ళు పట్టుకుని మా పిల్లోడిని ఏమీ తెలియదండి వాడిని విడిపించండి అని అడుగుదామన్నా సారండి ఇందులో ఇన్వాల్వ్ అవ్వద్దన్నారండి అని చెప్పేవారు సార్ పెద్దోళ్ళు అందరూను. ఎవరు ఇన్వాల్వ్ అవ్వలేదండి. ఆయనకి భయపడ్డారో ఏం చేశారో. ఇప్పుడు ఏదన్నా ఎమ్మెల్యేకి చెప్పుకుంటాం, మాకు వచ్చిన సమస్య ఏదన్నా ఉంటే ఊర్లోను. ఇప్పుడు ఆ ఎమ్మెల్యేదే సమస్య అయినప్పుడు ఇంకెవరికి చెప్పుకుంటాం సార్? అసలు మేము వదలం పిల్లల్ని, టార్గెట్ మాకు 3 months వరకు వదలం అని బెదిరించటాలు సార్.
ఇక్కడ అంబాజీపేట దగ్గరలో ఒక ఊర్లో అంటే వాళ్ళ అమ్మగారు అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తే ఈ కంగారులో వాళ్ళ అమ్మగారు హార్ట్ అటాక్ వచ్చిందని ఈయన తీసుకెళ్ళిపోయారు బాబుని. ఆ అమ్మాయి ఆవిడ తెల్లవారాలు చనిపోయిందని కనీసం చూడటానికి కూడా పంపలేదు సార్.
అదే అబ్బాయిలు లేకపోతే తండ్రిని తీసుకెళ్ళేవారు సార్.
ఎంత దుర్మార్గం సార్. ఈడేమన్నా ఈ ముఖ్యమంత్రి ఏమంటే ఇక్కడ శాశ్వతంగా ఉండిపోతాడా ఏంటి అర్థం కావట్లేదు.
ఇప్పుడు నేను లేననుకోండి, మా నాన్నగారిని తీసుకెళ్ళి స్టేషన్లో కూర్చోబెట్టేవారండి నేను వచ్చేదాకా. ఆ టైప్లో ఉన్నాయండి మొత్తం అరెస్టులు. అంటే కొడుకు లేకపోతే తండ్రిని తీసుకెళ్ళిపోయి కూర్చోబెట్టాడు, కొడుకు వచ్చిన తర్వాత కేసు కట్టాడు, తండ్రిని పంపించాడు.
ఒకవేళ పిల్లలు దొరకకపోతే తండ్రిని తీసుకెళ్ళిపోవటం సార్.
అసలు దొరకకపోతే తండ్రి తీసుకెళ్ళిపోవడం.
అలాగే మా అబ్బాయి వెళ్ళాడండి, అన్ని లేడండి, అసలు
ఇంకా మా దిక్కు లేకపోతే ఆడవాళ్ళు అలా ఉంటారు చెప్పండి,
మీరు దీని మీద
పేరు మీద ఏమీ లేదు.
తండ్రి లేకపోతే.
కఠినమైన ఏదన్నా ఒక వాగ్దానం చేయండి సార్, చేయకపోతే చాలా ఇబ్బందుల్లో ఉంటున్నారు.
ఈ విషయమై మీరు మాట్లాడాలి సార్.
అరెస్ట్ ఆల్రెడీ ఇమ్మీడియట్గా కేసులు ఇప్పుడు ఇమ్మీడియట్గా ఎత్తేయాలి.
అసలు
ఎత్తేయకపోతే వీళ్ళకి భవిష్యత్తు లేదు సార్.
సార్ ఇప్పుడు సీఎం గారి దగ్గరికి వెళ్ళి షాల్ అయ్యి కప్పి కేసులు కొట్టేసామన్నది అమలు ఎందుకు చేయలేదండి ఇప్పుడు వరకును?
250 మంది.
ఇప్పుడు వరకు జీవో తీసుకురాలేదు
6 months అయిందండి,
ఇప్పుడు తీయలేదు సార్, ఇంకా
సార్ దానికి.
6 months అయింది అది పెట్టి,
జీవో తీయలేదండి.
మీరు మాట్లాడు, మీరు జాగ్రత్త.
ఇప్పుడు ఎందుకు చేయలేదండి?